జనం కోసం న్యూస్ కు స్వాగతం.
నేను కౌన్సిల్ పదవికి ఒకటే, పార్టీ కాదు, రాజకీయాలకు కాదు, కౌన్సిల్ పదవికి ఒకటే. మీకు కమిషనర్ గారికి రాజీనామా లెటర్ ఇచ్చినాను అధ్యక్ష. మరి అది కౌన్సిల్ మీటింగ్ లో పెట్టి తీర్మానం చేస్తామన్నారు. దయచేసి మరి అది పెట్టలేదు. మరి నాకు ముందు నేను రాజీనామా చేసినట్లా చేయనట్లా, తర్వాత రాజీనామా చేసే పరిస్థితి ఎందుకు వచ్చింది నాకు కల్పించడానికి టైం కూడా ఇవ్వాలి అధ్యక్ష. మరి మీరు చెప్పిన తర్వాత నేను రాజీనామా ఇచ్చే పరిస్థితి ఎందుకు వచ్చిందో ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది అధ్యక్ష. మరి అది కౌన్సిల్ పెట్టింటే ఒక పని అయిపోతున్నదని మిమ్మల్ని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను అధ్యక్ష. వాటిలో ఆర్ఎండ్ ఆఫీస్ దగ్గర ఒక ప్రాంతంలో సీసీ రోడ్డు పైప్ లైన్ కాలువలు వేయడానికి చేసినారు. మిగతా భాగంలో పైప్ లైన్ వేయడానికే నన్ను నానా తిప్పలు పెట్టారు అధ్యక్ష. ఆ పైప్ లైన్ వేసే రోజు కూడా ఇక్కడ డిఈతోనా, ఎంఈతోనా, ఏఈతోనా అడుక్కుని వాదించుకుని కోపమై రెండు సార్లు ప్రత్యక్షంగా మీరు చూసినట్టే రాకపోతే సాక్షాత్ విలేకరు దేవుళ్ళు ఒక ముగ్గురు మన అందరూ సాక్షాత్ మా బషీర్ సార్ ముగ్గురు విలేకరులు వస్తే ఆ రోజే పేపర్ వచ్చింది అధ్యక్ష. రాజీనామా చేస్తారా, పని చేపిస్తారా అంటే దాన్ని అడుక్కుని మేప రైతు పైప్ లైన్ పనులు అట్లా ఇట్లా చేసి చేపించుకున్నాం అధ్యక్ష. తర్వాత సీసీ రోడ్ కాలువలు వేయడానికి, ఇంటి స్టెప్పులు తీయడానికి చాలా ఇబ్బంది పెట్టించి తర్వాత వాళ్ళే పబ్లిక్ తీస్తారా తీయరా, తీయకపోతే మీకు ఫైన్ చేస్తామని అక్కడ టీకో సెక్షన్ కూడా పోయి భయపడించి పబ్లిక్ తో తీపిచ్చినారు అధ్యక్ష. తీపిచ్చిన దాంట్లో ఒక బిల్డింగ్ రెండు రెండు ఇల్లు ఒకే ఓనర్ అధ్యక్ష. ఆయన తీపియాలంటే ఆయన కింద నుంచి బునాది నుంచి పైన కట్టేసుకున్నాడు అధ్యక్ష. ఇప్పుడు ఆయన తీపియాలంటే మున్సిపాలిటీ వచ్చి ఇబ్బంది అవుతా ఉంది అధ్యక్ష. ఆ పనిలో డిలే చేసినందుకు పక్కన తీపిచ్చుకున్న వాళ్ళు వాళ్ళ కోసం మేమేం చేయాలయా, వాళ్ళు తీపినందుకు వాళ్ళ వరకు మేము ఎన్ని రోజులు ఈ వీధిలో తిరుక్కోకుండా ఉండాలి, కాలువ మా కాలువ పడిగొట్టి నీళ్లు పోకుండా ఉండాలన్న నన్ను వాళ్ళు ప్రశ్నించినందుకు నేను అదే విషయంలో వచ్చి ఇలా ఏఈతోనో వాళ్ళతో మాట్లాడుతుంటే వాళ్ళు సరైన సమాధానం ఇవ్వక ఇవ్వకపోయినందుకు నేను కమిషనర్ దగ్గరకు పోతే కమిషనర్ దగ్గర కూడా నాకు సరైన సమాధానం రాలేదు అధ్యక్ష. రానప్పుడు రానప్పుడు నాకు మనసు బేజారయ్యి మధ్యాహ్నం మూడున్నరకు రాజీనామా లెటర్ రాష్ట్రం వస్తే కమిషనర్ గారిని సార్ లోపల రావచ్చు అని రెండు నిమిషాలు అడిగి లోపలికి పోయినాడు అధ్యక్ష. సార్ మాట్లాడవచ్చు రెండు నిమిషాలు అంటే మాట్లాడని చెప్పాడు అధ్యక్ష. కూర్చోమని చెప్పలేదు అధ్యక్ష. రాజీనామా అడిగినాక ఎంత తెలవాలని నాకే అంటే కౌన్సిల్లో పెడతాం మనం చూసుకోకుండా అన్నాడు అధ్యక్ష.
కౌన్సిల్ జరగడానికి ఇంకా నెల రోజులు ఉంది కదా సార్, మరి ఎట్లా నా పరిస్థితి? రేపు ప్రజల్లో నేను ఏమని చెప్పుకుని తిరగాలంటే కౌన్సిలర్ ఎట్లా మారే చూసుకోకుండా అన్నాడు. తర్వాత నేను ఎందుకు కౌన్సిల్ రాజీనామా చేసినానో అనే విషయం చెప్పడానికి అక్కడ ప్రజలతో మాట్లాడుతుంటే కమిషనర్ గారికి ఏం మాట్లాడవసరం లేదు, బయటకు పోయి చెప్పుకోమన్నాడు. సంతోషం, నేను బయటకు వచ్చిన, మీకు రాజీనామా ఇచ్చిన. మరి రాజీనామా నేను నాలుగు సార్లు ఇష్టంతో గెలిచినోడు మనసు బేజారై రాజీనామా ఇచ్చినానంటే ఎంతవరకు నా పరిస్థితి నాకు ఇబ్బంది అవుతుందో మీరు ఆలోచించుకోవాలా. దయచేసి నా రాజీనామాను మీరు స్పెషల్ మీటింగ్ కింద రేపు మాకు పెట్టి కానీ అయినంత త్వరలో పెట్టి నా రాజీనామా పరిష్కరించాలని ఎందుకు వేడుకుంటున్నాను అధ్యక్ష. మిమ్మల్ని అందరూ, నేను పార్టీకి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నా, ఉత్త నా కౌన్సిల్ పదవికి ఇక్కడ ఉద్యోగస్తుల నుంచి సరైన న్యాయం నాకు దొరకనందుకు నేను రాజీనామా మీ నిర్ణయం చేస్తే నేను బయటికి పోతాను. అధ్యక్ష. మీ పబ్లిక్ ఏం చేస్తే ఇబ్బంది ఉంటుందో అని వాళ్ళు చర్చించారు. అంటే ఏదో వాళ్ళు పెట్టారు పోయినారు అనుకున్నారు. ఇంతమంది సమక్షంలో చెప్తున్నారు, మీరు రేపే స్పెషల్ మీటింగ్ పెట్టి నా రాజీనామా ఆమోదించినా సంతోషమే. నేను నమ్ముకున్న నా లక్ష్మణబాబు మీద సాక్షితో ప్రమాణం చేసి చెప్తున్నా, నీ రాజీనామాకి నేను ఇప్పటికీ మనస్ఫూర్తితో ఉన్నాను. మీరు చెప్తే అది ఏముందో చెప్తే నేను వెళ్ళిపోతున్నాను.
మున్సిపల్ సిబ్బందికి, విలేకరులకు నమస్కారం. మేడం, ఆయన రాజీనామా ఇచ్చింది వాస్తవమే. మనకు ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదులోని సెక్షన్ యాభై ఐదు ప్రకారం ఆయన కమిషనర్ గారిని సంబోధిస్తూ ఇచ్చిన లేఖని తదుపరి జరిగేటువంటి సాధారణ సమావేశంలో అంశం పెట్టి మెజారిటీ సభ్యులు లేదా కౌన్సిల్ తీర్మానం అనుగుణంగా తదుపరి చర్యలు ఉంటాయి మేడం. కాబట్టి సాధారణ సమావేశం ఇప్పుడే జరగలేదు కాబట్టి ఎప్పుడు సాధారణ సమావేశం జరిగినా ఆయన పెట్టేటువంటి అంశం గురించి సభ ముందు ఖచ్చితంగా పెడతాం.
అధ్యక్ష,
రెజల్యూషన్ అనేది రాజీనామా కుదిరడం అనేది కౌన్సిల్ సభ్యులు.
నేనేమి నౌకరు కాదమ్మా, ఒక్కసారి చున్నాగా చెప్పినాను. సార్ గారికి ఒకవేళ కౌన్సిలర్ మెజారిటీ వైఎస్ఆర్ పార్టీ ఉందనే ఆలోచన ఉంటే కూడా ఏదన్నా ఉంటే కలెక్టర్ దగ్గర పోయి కూడా నా రాజీనామా అమ్మ చెప్పేటప్పుడు దయచేసి వినాలమ్మా, చెప్పేటప్పుడు చెప్పేటప్పుడు దయచేసి వినాలా.
నేను కమిషన్ పూర్తి లేదు, కమిషన్ పూర్తి కదా, కౌన్సిల్ అంటాము. కౌన్సిల్ ఉంటే సభ్యులు ఆట మెజారిటీ
మధ్యలో మాట్లాడితే నేను పూర్తి చెప్పిన తర్వాత కమిషనర్ గారు ఏదైనా సమాధానం ఇచ్చుకోండి, కౌన్సిల్ నేను వస్తాను. అమ్మా, నేను ఇచ్చింది వాస్తవము, దానికి ఇప్పటికీ కట్టుబడి ఉన్నాను. నేను పదవి వరకే రాజీనామా ఇచ్చింది, పార్టీకి కాదు. దానికి ఒకవేళ మెజార్టీ కౌన్సిలర్ ఉన్నారనే ఆలోచన ఉద్యోగస్తుల్లో ఉన్నా వాళ్ళు ఏ విధంగా పెట్టి ఆమోదం చేసినా దీనికి నేను కట్టుబడి ఉంటానమ్మా. దయచేసి రెండో వచ్చే సాధారణ సమావేశంలో పెట్టి నా సమస్యను పరిష్కరిస్తారని అందరికీ చేతులెత్తి నమస్కారం చేస్తూ బయటికి వెళ్తున్నానమ్మా.
ఇప్పటికే నేను ఇంకా దేవుడి మీద ప్రమాణం చేసిన దాని మీద మీ ఇష్టం కాదు. ఇంకా నమ్మితే నమ్ముకోండి, లేకుంటే లేదు.
కూర్చోండి అన్నా, బాలాజీ అన్న.